పెట్టాడు అపరాలు చాలి రేట్లు పెట్టాడు రేట్కి డబ్బులు పసుపు పంపించాం గ్యాస్ కోసం పంపిస్తా అండి మేము కంపెనీ ఇట్లేదు అంటాడు కంపెనీ రేట్ ఎంత పెడతాం అది మాట్లాడి

నైత్రెడ్ సౌజ్ వచ్చి దొంగ అమ్మకుంటామ కూడా రేడి పెట్టారు పాంప్లెట్ తీసుకోట్ అంది అనిపిస్తారు రేడి అనిపించు పాటు

అయ్యా మాట మాట దొంగ మా దొంగ అయ్యింది గొడవ కాదు పక్క చాలు రేటు అది కాదు రేటు రేటు చేస్తారు పక్కన కాదు అక్కడ చాలా ఉన్నాయా అది కాదు పక్క కదా రేట్ గొడవ ये रहने की चल हाँ ना पिस्तौल लगा आप अमरवाल आते कर रहे धंधे बैठने माना नजर नजर आ नहीं शाह पुल का इंदौर नहीं कर लिए ना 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 � ఏ మందులు పెట్టకుండా హండ్రెడ్ లో థర్టీ షార్ట్స్ త్రీ టెన్ చెప్పేసెన్ కానీ రామడ్ లో థర్టీ షార్ట్ మీరు డౌట్ రావచ్చు